మనము బెండకాయ ఫ్రై చేసుకోబోతున్నామండి. దానికోసము ఒక పావు కేజీ బెండకాయలు కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నానండి. ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని కూడా ఇలా తరిగి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కాస్త పోపు దినుసులు వేసుకున్నాను. కాస్త శనగపప్పు వేసుకున్నాను. తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకున్నానండి. తర్వాత ఇవి వేగిన తర్వాత కాస్త పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసాను. కరివేపాకు కూడా వేసేసానండి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత మనము తీసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసేసాను. ఈ బెండకాయలు అయితే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బెండకాయలండి. వీటిని కాస్త వేయించేసుకోండి. పెద్ద మంట పెట్టి వేయించేసుకోండి ముందు, అప్పుడు కాస్త మనకి జిగురు రాకుండా ఉంటుందండి. తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత మంట తగ్గించేసి సన్న సెగ మీద వేయించుకున్నారంటే ఈ కొద్ది ఆయిల్ తోటి మనము ఫ్రై చేసేసుకోవచ్చండి. కొద్దిగా ఓపికగా దగ్గరుండి వేయించుకుంటూ ఉన్నామంటే మనకి ఫ్రై తయారైపోతుందండి. ఇలా వేగిపోతుందండి. ఇంకా మీకు నల్లగా వేగాలనుకుంటే కాస్త ఆయిల్ ఎక్కువ పోసుకొని వేయించుకోండి. నాకైతే సరిపోతుందండి. ఇలా వేగిపోయిన తర్వాత నేనైతే ఇందులో కాస్త పుట్నాల పొడి అండి, మనము తినే పప్పులు ఉంటాయి కదండి, ఆ పప్పుల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ కొబ్బరి పొడి, తర్వాత రుచికి సరిపడిన కారము వేసానండి. తర్వాత కాస్త ధనియాల పొడి వేసానండి. ఈ పప్పుల పొడి వేసినందువల్ల ఈ ఆయిల్ అంతా పీల్చుకునేసి కూర చూడండి ఇలా డ్రైగా అయిపోతుందండి. మనము ముందు పెద్ద మంట పెట్టుకొని వేయించుకున్న తర్వాత మాత్రమే ఇలా వేయించుకోండి, అప్పుడు సూపర్గా వస్తుందండి, జిగురేమి లేకుండా. మీరు పూర్తి వీడియో చూడాలంటే మన ఛానల్ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ నొక్కండి. ఇలాగా మంచి బెండకాయ ఫ్రై తయారైపోతుందండి. ఇది సాంబార్లోకి బాగుంటుంది, రసంలోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, సైడ్ డిష్కి బాగుంటుందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.